ఒక అంశాన్ని మళ్ళీ తెర మీదకి తీసుకొద్దాం. ఏంది అంటే ఇప్పటి వరకు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిపాలన వ్యవస్థను కాస్త పక్కన పెడితే ప్రత్యేక తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఐదరా 2014 నుంచి 2018 కావచ్చు, లేదా 2018 నుంచి 2022 కావచ్చు, 22 నుంచి 25 వరకు జరిగిన రాజకీయ పరిణామాలను ఒకసారి అంచనా వేద్దాం. ఏదైనా ఒక పార్టీ అంటే ఏదైనా ఒక పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు విపక్షంలో ఉన్న నేతలు ఎవరైతే ఉంటారో అధికార పార్టీ కాకుండా విపక్ష పార్టీకి సంబంధించిన నేతలు ఎమ్మెల్యేలుగా గెలుపొందినా లేదా ఇతరత్ర పార్టీలో వాళ్ళు గెలుపొందినప్పుడు చాలా స్పష్టంగా మనకు కనబడుతుంది. ఏం కనబడుతుంది? మీ అందరికీ తెలిసిన విషయమే కదా. వాళ్ళు గెలిచిన తర్వాత ఆ పార్టీలో ఉండడానికి ససేమిరా అంటారు. ఎందుకంటే అధికారం ఉన్న చోటనే అందరూ వెళ్ళిపోయే ప్రయత్నం ఉంటుంది. కామన్గా మనకు తెలంగాణలో కూడా ఒక సామెత ఉంటుంది, ఏంది అంటే బెల్లం ఉన్న చోటనే ఈగలు ఉంటాయి అన్నట్టుగా పరిపాలన అంటే అధికారం ఉన్న చోటనే వీళ్ళందరూ కూడా ఉండే పరిస్థితులు మనం చాలా చోట్ల చూస్తాం. సో అలాంటి పరిస్థితులలో 2018 కావచ్చు, 2022 ముందు కావచ్చు, కొంతమంది నేతలు బీఆర్ఎస్లోకి వెళ్ళడం పరిపాటిగా మనం చూస్తాం. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొన్ని రోజులకే, నెలలు కూడా కాదండి, కొన్ని రోజులకే బీఆర్ఎస్ పార్టీలో ఉండలేక వెంటనే కూడా గోడ దూకిన పరిస్థితులు మనం చాలా సందర్భాల్లో చూసాం. సో అలాంటి సందర్భాలలో దాదాపుగా 10-11 మంది దాకా కూడా పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తరుణం, అందులో కొంతమంది మేము వెళ్ళలేదని, కొంతమంది మేము వెళ్ళినామని, లేదు లేదు మళ్ళీ తిరిగి రావాలని మరికొంతమంది, ఇలా రకరకాలుగా కూడా జరిగిన పరిణామాలన్నీ కూడా మనం చూస్తాం. సో ఇలాంటి సందర్భంలో మరొక రాజకీయ ఉత్కంఠకు తెరబడ్డది. ఏంటి అంటే బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యులు అంటే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి మళ్ళీ బీఆర్ఎస్లోకి రావడానికి రంగం సిద్ధం చేసుకున్నారు అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. ఓ పక్కన కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మల్లికార్జున్ ఖర్గేకు సంబంధించిన సమావేశం జరిగింది, మీటింగ్ జరిగింది. దాంతోపాటు ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిర్బంధాలు ఎట్లా కొనసాగినాయో మనం చూసాం. ఇక సెకండ్ వచ్చేసి జరిగిన మరో కొత్త పరిణామం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రశ్నించే గొంతుకల మీద ఇప్పటికే దాదాపుగా 31 మొదటి విడత, సెకండ్ విడత 61, తర్వాత 100 మంది, దాదాపుగా 100 మంది మీద ఎప్పుడో ఎఫ్ఐఆర్లు అయినట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక మూడోది వచ్చేసి ఎలాగూ 2028లో 100 సీట్లతో మేము గెలుస్తామంటూ హామీ ఇచ్చిండు రేవంత్ రెడ్డి, అది మల్లికార్జున్ ఖర్గే సాక్షిగా. కానీ ఈరోజు జరిగిన పరిణామం ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ఏం జరిగింది? సో 100 సీట్లు కాదు, 2028 ఎన్నికలలో ఖచ్చితంగా తిరిగి అధికారంలోకి రావడానికి ఆల్రెడీ బీఆర్ఎస్ విపక్షం అని నేను చెప్ప అధికారంలోకి మాత్రం సునాయాసంగా వస్తుంది. అది తెలంగాణ ప్రాంత ప్రజలు ఇవ్వబోయే ఉత్కంఠమైన తీర్పు. చాలా క్లారిటీగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు 2028లో అధికారంలోకి రావడం పక్కా. అయితే ఈ విషయం కాస్త ఇంటెలిజెన్స్ వర్గాలు కానీ లేదా సొంత సర్వేలు కానీ ఇతరత్ర ఇతరత్ర సర్వేలు చేసినప్పుడు బట్టబయలైపోయింది. ఇక దీంతో ఎవరెవరైతే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిల్లో ఇక కౌంట్ డౌన్ సురువు అయింది. ఇక ఎట్లనన్నా చేసి మనం పూర్తి స్థాయిలో కూడా ఏంది మళ్ళా తిరిగి బీఆర్ఎస్ గూటికే రావాలని చాలామంది ప్రయత్నాలు చేశారు. సో దాంట్లో భాగంగా మొదటి వికెట్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేరి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద అనేక ఆరోపణలు చేసిన మైనంపల్లి హనుమంతరావుకు సంబంధించి మైనంపల్లి రోహిత్ తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి రావడానికి వ్యూహాలు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం వాళ్ళు ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్లోకి రావడానికి రిక్వెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. కానీ వద్దు అనే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే అందుతుంది. ఒకసారి ఇక్కడ చూద్దాం. అదే అంశానికి సంబంధించి ప్రధానంగా కూడా కనబడుతుంది. మైనంపల్లి కోటకు బీటలు, మెదక్ కాంగ్రెస్లో వర్గ విభేదాలు, స్థానిక ఎన్నికల ముందు బిగ్ ట్విస్ట్, పదవులు ఆశించి భంగపడ్డ నేతలలో అసంతృప్తి, ఎన్నికల ముందు హస్తం గూటికి చేరిన నాయకులు తిరిగి కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ లోకి వెళ్లేందుకు అంతా సిద్ధమంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇక్కడ ఏం జరిగింది ఒక్కసారి మనం క్లియర్గా చూద్దాం. అసెంబ్లీ ఎన్నికలకు ముందు చాలా మంది నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే పార్టీ అధికారంలోకి వచ్చే ఏడాదిన్నర పైన అయింది. చేరిన వారిలో చాలా మంది నామినేటెడ్ పదవులు ఆశించి భంగపడ్డారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ గూటికి చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ముఖ్యంగా మెదక్ జిల్లా నేతలు ముందుంటారు. ఆనాడు రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన రామాయంపేట మార్కెట్ చైర్మన్ మాజీ చైర్మన్ గంగా నరేందర్, న్యాయవాది జీవన్ రావు, అజ్మీరా స్వామి నాయక్తో పాటు చాలా మంది కూడా పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన విషయం మనందరికీ తెలిసిన విషయం. సో ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జాయిన్ అయిన తరుణంలో ఇక్కడ జరుగుతున్న మరో అంశం ఏంటంటే వారితో పాటు బీఆర్ఎస్ పార్టీలో సోమవారం అంటే కేటీఆర్కు సంబంధించి వీళ్ళందరూ గతంలో కాంగ్రెస్ పార్టీలో చేరేలు, వాళ్ళందరూ తిరిగి కూడా మళ్ళీ కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్లో చేరిరు. సో ఏంది అంటే సోమవారం కేటీఆర్ దాంతోపాటు హరీష్ రావు సమక్షంలో చేరబోతున్నారు ఇప్పుడు, అంటే ఈ రోజు. ఇక విషయం ఏంది, పదవులు ఆశించి భంగపడ్డారు. మెదక్ నియోజకవర్గంలో ప్రముఖ సుప్రసిద్ధ దేవాలయం ఏడుపాయల దేవాలయం కమిటీ చైర్మన్, డైరెక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దేవాదాయ శాఖ 2 సార్లు కమిటీ పాలక మండలి సభ్యుల నియామకం కోసం నోటిఫికేషన్ జారీ చేసింది. అధ్యక్ష పదవికి పోటీ తీవ్రంగా ఉండడంతో ఎమ్మెల్యే రోహిత్ రావు, మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు పెండింగ్లో పెట్టినట్లుగా సమాచారం. ఇది కాకుండా మెదక్, దాంతోపాటు పాపన్నపేట, రామయ్యపేట మార్కెట్ కమిటీ చైర్మన్లు, డైరెక్టర్ పోస్టులు కూడా భర్తీ కాలేదు. ముఖ్యంగా నియోజకవర్గానికి దక్కాల్సిన జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పోస్టు నర్సాపూర్ నియోజకవర్గానికి చెందిన హన్సీన్ రెడ్డికి దక్కింది. ఈ పదవి ఆశించి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సీనియర్ నేత ప్రభాకర్ రెడ్డి భంగపడ్డారు. మొదటి నుండి పార్టీని వీడకుండా ఉన్న నేతలలో ఈయన ఒకరు. అలాగే రామచంద్రరావు గౌడ్ కూడా ఏంది సైతం పదవిని ఆశించారు. ప్రభాకర్ రెడ్డి, దాంతోపాటు రామాయణపేట మాజీ సర్పంచి, పిసిసి అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ లాంటి నేతలు ఎన్ని ఒత్తిళ్లు ఎదురైనా పార్టీ మారకుండా ఉన్నారు. అయితే రామయ్యపేటకు చెందిన సుప్రభాతరావుకు సంబంధించి రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవి వరిస్తుందని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి మెదక్ జిల్లా మెదక్ బహిరంగ సభ సాక్షిగా చెప్పారు. సో ఇక్కడ ఎక్కడా కూడా వాళ్ళందరికీ పదవులు దక్కలేదు. వీళ్ళది వీరేనా అంటే వీరి ఇటు పాత అటు కొత్త నేతల మధ్య సమన్వయ లోపంతో పాటు నిర్ణయాల విషయంలో చాలా వరకు కూడా ఇబ్బంది పడ్డ పరిస్థితి కనబడుతుంది. సో దీనికి సంబంధించి ఏం జరిగింది అంటే హోలీ రోజు అసమ్మతి సమావేశం, నామినేటెడ్ పదవులు దక్కకపోవడంతో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చిన నాయకులు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ హనుమంతరావుకు సమాచారం లేకుండా గత హోలీ పండుగ రోజు మెదక్ మండలంలో ఫామ్ హౌస్ లో సమావేశం నిర్వహించారు. ఇది మైనంపల్లికి ఆగ్రహం తెప్పించింది. కొత్తగా పార్టీలోకి వచ్చి కుంపటి పెడుతున్నారని సమావేశానికి వెళ్లిన నాయకులను నిర్వాహకులకు సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అప్పటి నుండి పార్టీలో అంతర్గతంగా మదనపడి ఎన్నాళ్లున్నా తమకు పదవులు రావని తిరిగి సొంత గూటికి చేరుతున్నారనే ప్రచారం జరిగింది. ఆనాడు ఫామ్ హౌస్ కు వెళ్లిన నేతలను మైనంపల్లి దూరం పెట్టారని, దానివల్లే వారు ఇప్పుడు బీఆర్ఎస్ లో చేరుతున్నారంటూ కూడా ఏంది పూర్తి స్థాయిలో కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మైనంపల్లికి ఎట్లా కష్టాలు ఉన్నాయంటే మైనంపల్లి రోహిత్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్న మెదక్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ లో నేతలు చేరనుండడంతో మైనంపల్లి కోటకు బీటలు తప్పవనే ప్రచారం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో అన్ని తానే మైనంపల్లి హనుమంతరావు చూస్తుండడం, ఆయన ఇటీవల నియోజకవర్గానికంటే సిద్దిపేట, గజ్వెల్, నర్సాపూర్, మల్కాజ్గిరికే పరిమితం కావడంతో కాంగ్రెస్ పార్టీలో విచిత్రమైన పరిస్థితులు నెలకొన్నాయని అంతర్గతంగా చర్చ కొనసాగుతుంది. ఇప్పుడు అసలు విషయాన్ని మనం మాట్లాడుకుందాం. ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు కూడా మనం మాట్లాడాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చాలా మంది కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో లేదో, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో చాలా మంది కూడా బీఆర్ఎస్ నుంచి వెళ్ళి పదవులు ఆశించి వెళ్ళిన వాళ్ళే. వాళ్ళెవరు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలనో లేకపోతే కాంగ్రెస్ పార్టీ బాగుండాలనో కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని నచ్చో మెచ్చో పోలే, వాళ్ళందరూ కూడా పదవుల కోసం వెళ్ళిన నేతలే అనేది చాలా స్పష్టం. ఇప్పుడు పదవులు రాకపోయేసరికి ఏమైంది, మళ్ళా ఇంటి మొఖాన తిరుగుమోహం వేసుకొని వచ్చిళ్ళు. మళ్ళీ ఎక్కడికి వచ్చిళ్ళు, గదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చేరేందుకు మళ్ళీ వాళ్ళందరూ కూడా చేరుతున్న తరుణం కనబడుతుంది. సో ఇక్కడ ఏంటంటే మైనంపల్లి ఎక్కువగా ఏం చేస్తున్నాడు, మెదక్ నియోజకవర్గాన్ని పక్కన పెట్టి అటు సిద్దిపేట, గజ్వేలు, నర్సాపూర్, మల్కాజ్గిరి దాదాపుగా ఈయన 4 నియోజకవర్గాల మీద ఫోకస్ పెట్టిండండి. ఇక ఎందుకంటే ఈయన చెప్తే అక్కడ నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలు వింటారట కాబట్టి ఫోకస్ పెట్టండి. వాస్తవం ఏంది, ప్రజలు చాలా తెలివి కల వాళ్ళు, ప్రజలు అద్భుతమైన ఆలోచన ఉంటుంది, వాళ్ళు ఎప్పుడు ఎవరి వైపు ఉండాలో వాళ్ళకి చాలా బాగా తెలుసు. సో ఇలాంటి పరిస్థితులలో వీళ్ళందరికీ ఏ నేత చెప్పినా, ఏ పార్టీ చెప్పినా, ఏ గుర్తు చెప్పినా వినరు. సమస్యలు ఏందో కళ్ళ ముంగట కనబడుతున్నాయి, వాస్తవాలు ఏందో వాళ్ళకి కనబడుతున్నాయి. కాబట్టి చాలా స్పష్టంగా కూడా వాళ్ళు పార్టీ మారేందుకు ప్రజలందరూ కూడా ఎవరికి ఓటేయాలి ఏం కథ అనేది, అదేవిధంగా ఈ భంగపడ్డ నేతలందరూ కూడా పార్టీ మారేందుకు రంగం సిద్ధమైంది. సో ఇలాంటి పరిస్థితులలో మైనంపల్లి కోటలకు సంబంధించి, సో మైనంపల్లికి సంబంధించిన రోహిత్ అయినా మైనంపల్లికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో వీళ్ళ వర్గానికి సంబంధించి అంటే వీళ్ళను పూర్తి స్థాయిలో అధికారంలోకి తేవడం కోసం కావచ్చు, లేకపోతే అధికారంలోకి వచ్చి పూర్తి స్థాయిలో పదవులు ఇవ్వకపోవడంతో వీళ్ళకి సంబంధించిన కుడి ఎడమ అంటారు కదా, ముఖ్య నేతలందరూ కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. వాళ్ళు కేటీఆర్ సమక్షంలో చేరబోతున్నారు. అంటే ఒక్కొక్కరుగా కూడా కాంగ్రెస్ పార్టీని ఎందుకు వీడుతున్నారు అంటే పదవుల కోసం కావచ్చు, ప్రజలలో వచ్చిన వ్యతిరేకత కావచ్చు, భవిష్యత్తు రాజకీయం మీద ఆలోచన పెట్టి చాలా మంది కూడా పార్టీ మారుతున్న తరుణం ఇక్కడ కనబడుతుంది. ఇక ఇది ఇట్లున్నదా, ఇక దీంతో పాటుగా మళ్ళొక్క అంశానికి.